ప్రదర్శనకు వచ్చినటువంటి గిత్తల జత 5వ జత మేరీ మాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలకి రెడీగా ఉన్నాయి.
దీనికి ఎవరు?
ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని Somasai tractors Dachepalli Markapuram Ongole Darsi branches owner Dupati Venkataratnam గారు, మేనేజర్ హరిబాబు గారు, సేల్స్ మ్యాన్ భూసాని పూర్ణయ్య గారు, మెకానిక్ గలబా శివ గారుల సహకారంతో ఈ బహుమతులను బహుకరిస్తున్నారు. భూసాని పూర్ణయ్య గారిని, మెకానిక్ గలబా శివ గారిని ఇద్దరిని కూడా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. భూసాని పూర్ణయ్య గారిని, గలబా శివ గారిని ఇద్దరిని కూడా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్నా ఇవాళ అన్ని ఆరేనన్నా
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా 8 రోజులు ఉందన్న, 8 రోజులు సరిపోదంట, 8 రోజులు గ్యాప్ సరిపోదంట. లేదన్న, లైట్గా ఉన్నా. టెంట్ స్కోప్ అవన్నీ వేసాను. అందువల్ల ఇక్కడే అన్న వినుకొండ రోడ్లు అన్న, ఊరమ్మటే మనకి సెంటర్లోనే కాదన్న, ఇప్పుడు జంగమేశ్వరపురం వెళ్ళే రోడ్డు అన్న. అవునన్న, సెంటర్లోంచి మన ఎన్టీఆర్ బొమ్మ కాంచి. అవునన్న, అక్కడ ఇక్కడేమో ఫస్ట్ వచ్చే దాల్ మిల్లోనేమో టెంట్లు అవి వేసి లైటింగ్ అన్న స్టే ఇక్కడ పక్కనే వ్యాన్ ఎక్కిస్తే సరిపోతుంది. అవి కూడా రావట్లేదు అన్న, జీతం లేదు, ఎవరికి రావట్లేదు.
ఓరో రాలేదండి.
అవును,
అయిపోయిందా?
రాలేదు. ఇంకా మనం గ్యాప్ పెట్టాం.
సరేనా?
మన ఈ కార్యక్రమాలు SSR bulls YouTube channels ద్వారా ప్రత్యక్ష ప్రసారం కూడా అందజేస్తున్నారు. ఆ యొక్క అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేరీ మాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా రావాలి ఆరో జత వారు మహంకాళ అమ్మవారి ఆశీస్సులతో జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలా. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేరీ మాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆరో జత తీసుకురావాలా?
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేరీ మాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. మేరీ మాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. తదుపరి శ్రీ మహంకాళ అమ్మవారి ఆశీస్సులతో జవ్వాజీ మేఘనాథ్ నాయుడు గారు, మాతల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
వాటర్ బాటిల్ పడేసా? వాటర్
ఆహా కేక హా హా హా. ఆహా 3 నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 42 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా మేరీ మాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా.
కావాలి. ఆహా, 2 నిమిషములున్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 42 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతారు. మేరీ మాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈరోజు 2 పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజున 4 పళ్ళ విభాగానికి ప్రదర్శన ఉంది. రేపు 11 గంటల నుండి ప్రదర్శన. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నారు. కర్ర 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆహా, ఆరో జత వారు బయలుదేరి రావాలా? ఆహా, సమయం పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. పోసాని పూర్ణయ్య గారు, గల్బా శివ గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. ఆ ట్రాక్టర్ వచ్చి పన్నెండు పాయింట్లు ఏర్పాటు చేయాలి. రావాలి, ఆరో జత రావాలి.
అయ్యి అక్కడ బ్యాగ్ నాకు తీసినా నా ఓడంగా లేదు. ఈ అక్క సిరుగు మధ్యలో పడుద్ది. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చింది.
మేరీ మాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, 88 తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2585 అడుగుల 2 అంగుళములు. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో 85 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి.